ప్రకాశం జిల్లా vision document two thousand forty seven కు రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రత్యేక ప్రశంస లభించింది. Swarnandhra two thousand forty seven vision డాక్యుమెంట్ను రూపొందిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల వారీగాను వివరాలు సమర్పించాలని కోరింది. వీటిని అమరావతిలోని సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో రెండో రోజు ప్రదర్శించారు.
జిల్లాలో అభివృద్ధికి ఉన్న అవకాశాలు, రంగాల వారీగా దృష్టి సారించాల్సిన అంశాలు, సాధనకు చేపట్టాల్సిన చర్యలను తెలుపుతూ collector Tamim Ansariya power point presentation ఇచ్చి రెండో స్థానంలో నిలిచారు. దీర్ఘకాల దృష్టితో సమగ్ర వివరాలతో డాక్యుమెంట్ను రూపొందించారంటూ కలెక్టర్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ప్రత్యేకంగా ప్రశంసించారు. జిల్లాకు ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా డాక్యుమెంట్ను రూపొందించిన అధికారులకు అభినందనలు తెలిపారు.
Swarnandhra at twenty forty seven. Ten principles తీర్చిదిద్దడం లక్ష్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు రిలీజ్ చేసినటువంటి Swarnandhra at twenty forty seven, the official document. Ladies and తెలియచేద్దాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు Swarnandhra at twenty forty seven vision document లో స్వహస్తాలతో తన సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని మనం వీక్షిస్తున్నాం. మనందరం నిజంగా అదృష్టవంతులుగా భావించాలి. గట్టిగా చప్పట్లతోటి అభినందనలు మరియు శుభాశీస్సులు అందిద్దాం. ఈ మహత్తరమైన ఘట్టం రెస్పాన్సెస్ రావడం నిజంగా ఆనందదాయకం. ఇది ఒక రికార్డ్.
అవసరమైన వనరులు సమకూర్చడం, ఎదిగేందుకు అవకాశాలను కల్పించడం ఈ సూత్రం ప్రధాన లక్ష్యం. రాష్ట్రంలోని ఏ ఒక్కరూ వెనకబడిపోకుండా ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త నినాదంతో దేశ విదేశాల్లో ఉండే తెలుగువారి సహకారాన్ని తీసుకుని ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో పేదరిక నిర్మూలనకు సమిష్టిగా కృషి చేయడం, ఆవిష్కరణలను ప్రోత్సహించడం ద్వారా రాష్ట్రంలో అవకాశాలను సృష్టించడం, అందరికీ ఆర్థిక ప్రగతిని అందించడం.
నైపుణ్యం మానవ వనరుల అభివృద్ధి, అత్యాధునిక విద్యా విధానాలు, నిరంతర అభ్యాసాల ద్వారా భవిష్యత్తుకు అవసరమైన ఉద్యోగులను తయారు చేయడం. ఈ దిశగా భారతదేశంలో మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ నైపుణ్య గణనను చేపట్టింది. ప్రతి పౌరుడికి ఒక ప్రత్యేక స్కిల్ పాస్పోర్ట్ అందజేయనుంది. పరిశ్రమకు ప్రతి ఎకరాకు నీరు అందించేలా సుస్థిరమైన నీటి నిర్వహణను అమలు చేయడం, నదుల అనుసంధానం, వాననీటి సంరక్షణ, గ్లోబల్ మార్కెట్ అవకాశాలను అందించి ప్రతి రైతుకు సాధికారత అందించడం, ప్రకృతి వ్యవసాయంతో పాటు సాగులో ఆధునిక పద్ధతులను, ఏఐ సాంకేతికతను వినియోగించడం.